Praise the Lord. Happy Christmas. పెద్దలు కూడా చెప్పచ్చు హ్యాపీ క్రిస్మస్. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నన్ను ఇక్కడికి ప్రేమతో ఆహ్వానించినటువంటి Telugu Baptist Church సంఘ కాపరి గారికి, అలాగే పెద్దలకు, వేదికను అలంకరించిన అతిథులకు అందరికీ ప్రేమపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిల్డ్రన్, ప్రత్యేకంగా మీతో కొన్ని మాటలు చెప్పడానికి ఇక్కడ వచ్చాను రా. ఎంతమందికి మీలో మ్యాజిక్ షో అంటే ఇష్టం? ఇష్టమేనా? నేను చేయనా, మీ చేత చేయించినా? నేనే చేయనా? మీరు చేయరా? మీరు చేస్తారా? ఎవరిని పిలుస్తానంటే ఎవరిని పిలవను? చేతును నేను పిలవను. ఎవరు మంచిగా కూర్చుంటారో వాళ్ళని పిలుస్తాను. ఎవరు చేతులు కట్టుకుని కూర్చుంటారో వాళ్ళని పిలుస్తాను. ఎవరు మాట్లాడకుండా కూర్చుంటారో వాళ్ళని పిలుస్తాను. Very good. నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీలో ఎంతమందికి డాక్టర్ అవ్వాలనుంది? చెల్లించండి. Teacher, very good. Lawyer, engineer, I A S officer, very good. I P S, super. Children, జాగ్రత్తగా చూడండి. దేవుడు మనల్ని సృజించిన తర్వాత ఒక మాట చెప్పాడు. ఆది కాండం ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట చెప్పాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అన్నాడు. మనం ఫలించాలనేది ఎవరి కోరిక? నాకు వినపడట్లా. అందరు చెప్పండి, ఎవరి కోరిక? దేవుని కోరిక. ఏం కనిపిస్తుంది ఇక్కడ? ఎన్నున్నాయి? ఒక్కటే ఉంది కదా. ఇది ఒక్కటే ఉంటే బాగుంటాయి, ఎక్కువ ఉంటే బాగుంటాయా? ఎక్కువ అవటమే ఫలించడం అంటే. చిన్నపిల్లలైన మీరు ఫలించడం అంటే ఏమిటంటే, మీరు బాగా చదువుకొని దేవుని యందు భయభక్తులు కలిగి డాక్టర్ అవటం దేవుడికి ఇష్టం, లాయర్ అవటం దేవుడికి ఇష్టం, ఇంజనీర్ అవటం దేవుడికి ఇష్టం, ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్, ఇలా ఉన్నతమైన స్థితిలో ఉండటం దేవుడికి ఇష్టం. పెద్దలు పెద్దలు కూడా మీరు కూడా గమనించండి, మనం ఎప్పుడు ఫలిస్తాము అన్నది. కొంతమంది లోకంలో ఉండి ఫలిస్తామనుకుంటారు. చూడండి, లోకంలో ఉండి ఫలిస్తామనుకుంటారు. కొంతమంది అరే పిల్లలు అబద్ధాలు ఆడుతూ, దొంగతనాలు చేస్తూ, చెడ్డ మాటలు మాట్లాడుతూ, అమ్మ నాన్న మాట వినకుండా సెల్ ఫోన్లో పబ్జి అంటూ, ఫ్రీ ఫైర్ అంటూ, గేమ్స్ అంటూ చెడ్డ పనులు చేస్తూ ఉంటే నువ్వెప్పటికీ ఫలించవు. నువ్వు ఎలా ఉంటావో తెలుసా? అలాగే ఉండిపోతావు.
కొంతమంది నిలువెచ్చని స్థితిలో ఉంటారు. చర్చికి వచ్చినప్పుడు ఏసే బిడ్డలా ఉంటారు, ఇంటికి వెళ్తే సాతాను బిడ్డలా ఉంటారు. చర్చికి వస్తే ఏసే పాటలు పాడతారు, ఇంటికి వెళ్తే సినిమా పాటలు పాడతారు. చర్చికి వస్తే కంటద వాక్యాలు చెప్తారు, ఇంటి దగ్గర చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారు. తమ్ముడు చెల్లి, నువ్వు అలా ఉన్నావనుకో చూడు, నువ్వెప్పటికీ ఫలించవు. మరి ఎవరు ఫలిస్తారు? ఏసీ బిడ్డలే ఫలిస్తారు. బైబిల్ గ్రంథంలో దేవుడి మాట చెప్పాడు, ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచిండునో నేను ఎవడెందు నిలిచిండునో వాడే బహుగా ఫలించును. పిల్లలు ఎవరు ఫలిస్తారంటే ఏసీ పిల్లలే ఫలిస్తారు. ఏసీ పిల్లలు ఎలా ఫలిస్తారు చెప్తాను చూడండి. ఏసీ పిల్లలు ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు, చర్చికి వస్తారు, అమ్మా నాన్న మాట వింటారు, సువార్త ప్రకటిస్తారు, ఏసీకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటారు. వాళ్ళే ఫలిస్తారు. వాళ్ళు ఎలా ఫలిస్తారంటే ఇలా ఫలిస్తారు. Ready, one two three go. ఎలా అంటే ఇలా ఫలిస్తారు. అస్సలు అరవద్దు, జాగ్రత్తగా వినండి, సాతానికి చోటు ఇవ్వద్దు. ఇలా ఫలించాలని ఎంతమందికి ఉంది? అయితే నువ్వు ఎవరు బిడ్డగా ఉండాలి? అరే వినపడట్లేదురా. పెద్దలు మీరు కూడా నులివెచ్చని స్థితిలో ఉన్నారనుకో మీ కుటుంబాలు బాగుండవు. లోకంలో ఉన్నారనుకో మీ కుటుంబాలు బాగుండవు. యేసు ప్రభుతో అంటు కట్టబడితేనే కుటుంబాలు ఫలిస్తాయి. పిల్లలు మనం ఎవరితో ఉండాలిరా? దేవునితో ఉండాలి, యేసుతో ఉండాలి. ఏం కనిపిస్తుంది? ఎక్కడుంది? పంజరంలో ఉంది. దీనికి స్వేచ్ఛ ఉందా? పిల్లలు ఇది ఎక్కడికైనా ఎగిరి వెళ్ళాలంటే ఎగిరి వెళ్ళగలదా? ఆకలిస్తే ఆహారం తినగలదా? ఇది బతకాలన్నా చనిపోవాలన్నా ఎవరి చేతిలో ఉందో తెలుసా? దీనిని ఎవడైతే బంధించాడో వాడి చేతిలో ఉంది. దీన్ని బంధించిన వాడు దీన్ని చంపేయాలనుకుంటే చంపేయగలడు, బతికించాలంటే బతికించగలడు. ఎంతోమందిని చిన్నపిల్లలని మిమ్మల్ని సాతాను బంధించేస్తా ఉన్నాడు. అమ్మా నాన్న మాట వినొద్దని బంధిస్తున్నాడు రా. టీవీలు చూడమని బంధించేస్తున్నాడు, సెల్ ఫోన్తో బంధించేస్తున్నాడు, స్కూల్కి వెళ్ళొద్దని బంధిస్తున్నాడు, చెడ్డ మాటలు మాట్లాడమని బంధిస్తున్నాడు. పెద్దలనైతే ఇక వాళ్ళని చెప్పవలసిన అవసరమే లేదు. కొంతమంది తాగుబోతనంలో బంధింపబడుతున్నారు, కొంతమంది తిరుగుబోతనంలో బంధింపబడుతున్నారు. పిల్లలు ఇలా ఎందుకు బంధిస్తాడు తెలుసా? నీ విలువైన ప్రాణాన్ని నరకానికి తీసుకెళ్ళటం కోసం. అరే మీరు చెప్పండి, ఎంతమందికి నరకానికి వెళ్ళాలనుంది?
ఎంతమందికి ఉందిరా? పరలోకానికి వెళ్ళాలని ఎంతమందికి ఉంది? వావ్, మనం పరలోకానికి వెళ్ళాలని చెప్పి యేసు ప్రభు ఏం చేశారంటే పరలోకం విడిచి భూలోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్గా మనం ఆరాధించుకుంటున్నాం. పిల్లలు, ఎవరైతే యేసయ్య నన్ను క్షమించని అడుగుతారో దేవుడు వాడి పాప బంధకాల నుంచి విడిపిస్తారు. మీలో ఎవరైనా చెప్తారో నాతో పాటు ఈ ప్రార్థన? యేసయ్య, నేను పాపిని, నా తప్పుల్ని క్షమించండి. పిల్లలు, మీరు ఎప్పుడైతే హృదయపూర్వక ప్రార్థన చేస్తారో యేసు ఏం చేస్తారంటే మీ పాపాలన్నింటినీ క్షమిస్తాడు, మీ బంధకాలన్నింటినీ విడిపిస్తాడు. ఎలా అంటే చూడండి, రెడీ, వన్ టూ త్రీ. ఎలా అంటే మిమ్మల్ని ఇలా ఫ్రీడమ్ బర్డ్గా చేస్తాడు. అంతేకాదు, ఇప్పుడు మిమ్మల్ని ఇలా ఫ్రీడమ్ బర్డ్గా చేశాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది ఇలా మనల్ని పాపాల నుంచి విడిపించడం కొరకే. ఇలా ఫ్రీడమ్ బర్డ్గా ఉంటారా, సాతాన్ చేతిలో బంధింపబడతారా? ఎంతమంది ఫ్రీడమ్ బర్డ్గా ఉండాలనుకుంటున్నారు? వెరీ గుడ్, చెల్లించండి. అరే, ఈ ఒక్కడి దాంతో మిమ్మల్ని లోపలికి పంపిస్తాను, తర్వాత వీళ్ళతో కొన్ని మాటలు మాట్లాడతాను. ఎవరిని పిలవను? చెయ్యెత్తి పిలవను కదా. నువ్వురా, రా, ఫాస్ట్గా రా. ఎందుకురా నవ్వుతున్నారు వాళ్ళు? ఏం చేసేవరా? సరదా చూడు, ఏమైనా ఉన్నాయేమో. తలపెట్టు, పెట్టు. ఏమైనా ఉన్నాయా? చేయి పెట్టు. ఏమైనా ఉన్నాయా? కాలు పెట్టు, నీ కాలు పెట్టు. ఏమైనా ఉన్నాయా పిల్లలు? ఏమీ లేవు కదా. అరే, ఈ లోకమంతా సృజింపక మునుపు చీకటిగా ఉండేది, ఏముండేది కాదు, శూన్యం, చీకటి మాత్రమే ఉండేది. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే వెలుగు కలుగునుగాక అనగానే వెలుగు వచ్చేసింది. ఆకాశం కలుగునుగాక, ఆకాశం వచ్చేసింది. భూమి కలుగునుగాక, చెట్లు కలుగునుగాక, అవి కూడా వచ్చేసినాయి. సూర్యచంద్ర నక్షత్రములు కలుగునుగాక, అవి కూడా వచ్చేసినాయి. ఆకాశంలో ఎగిరే పక్షులు, నీటిలో చేపలు కలుగునుగాక, అవి కూడా వచ్చేసినాయి. భూమి మీద పాకే పురుగులు, జంతువులు కలుగునుగాక, అవి కూడా వచ్చినాయి.
క్రిస్మస్లో నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నిన్ను నన్ను మాత్రమే దేవుడు స్పెషల్గా తన స్వరూపంలో చేసుకున్నాడు. నిన్ను నన్ను విడిపించడానికి లోకానికి వచ్చాడు. దేవుడు ఎవరంటే సృష్టికర్త. చూడండి, నా చేతిలో ఏమీ లేదు, ఇందులో ఏమీ లేదు. ఈ సృష్టిని దేవుడు తన నోటి వాక్కుతో సృజించాడు. ఎలా అంటే కలుగును గాక అని సృజించాడు. చూడండి, ready, one two three go. ఎలా అంటే కలుగును గాక అని సృజించాడు. ఇలా కలుగును గాక.